అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం చెయ్యేరు గున్నేపల్లిలో నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా తొలుత సత్తెమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఓటర్ల వద్దకు వెళ్లి ఓటు అభ్యర్థించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ఓటును సైకిల్ గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. విశేషంగా ప్రతి ఇంటా బుచ్చిబాబుకు హారతులు ఇచ్చి మా ఓటు మీకే అంటూ హామీలు గుప్పించారు. చెయ్యేరు గున్నేపల్లి వాసులు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తెచ్చుకోవడానికి మనందరం చేస్తున్న కృషికి అమ్మవారి ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ గున్నేపల్లి.
బాలయోగి గారి అబ్బాయి ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అమ్మా, బాలయోగి గారి అబ్బాయి ఎంపీగా ఎమ్మెల్యేగా జనసేన టీడీపీ తప్పకుండా రెండు ఓట్లు వేయాలి. అమ్మ తల్లి, తప్పకుండా బాలయోగి గారి అబ్బాయికి ఒకటి, నాకు ఒకటి, రెండు సైకిల్ వేయాలి. ఏ మీ రోడ్లు వేసి బాధ్యత నేను తీసుకుంటున్నాను తప్పనిసరిగా.
వాటర్ మహాశయులకి
బాలయోగి గారి అబ్బాయి ఎంపీగా ఎమ్మెల్యే చేస్తున్నా, రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్ వేయించాలా?
కుమారుడు గంట హరీష్ మోదీ గారికి, అదేవిధంగా
నమస్కారం తల్లి. బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా ఎమ్మెల్యేగా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిలో పోటీ చేస్తున్నాం తల్లి. మీ అందరూ మరి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు అంటే ఆశీర్వదించాలి మాకు. పోటీ.
సైకిల్ సైకిల్ గుర్తుపై ముద్రించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. డాక్టర్ అంబేద్కర్కి అంబేద్కర్ గారికి బుచ్చిబాబు గారు పూల మాల వేస్తున్నారు. దయచేసి అందరూ కూడా మాలని తప్పట్లో ద్వారా స్వాగతం తెలపండి. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. అలాగే సర్పంచ్ గారు అయినటువంటి గొలకోటి శివరామకృష్ణ గారు కూడా మన అంబేద్కర్కి పూలమాల వేస్తున్నారు. కూడా పెద్ద మనసు ఆయన ఆశీర్వదించి మీ చేతులు స్త్రీ ఎక్కడ గౌరవిస్తే అక్కడే దేవతలు కూడా ఉంటారు. ఏ స్త్రీని కూడా గౌరవించండి.
బాలయోగి గారు అబ్బాయిని ఎంపీగా ఎమ్మెల్యే చేస్తున్నాను. బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా.
మంచి మనసుతో
జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులుగా చేస్తున్నా. బెట్ట బుల్లెట్. ఓకే, మరి బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా, మరి బీజేపీ టీడీపీ జనసేన
స్త్రీకి ఒక ప్రత్యేకత కల్పించినటువంటి ఘనత మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని. ఏంటని మీరు అందరూ ఆలోచించవచ్చు.
రాదు రాదు.
ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తదుపరి స్త్రీకంటూ ఒక మహిళా విశ్వవిద్యాలయం కావాలని తిరుగు ఎంతో మంది ఒకటో తేదీ వస్తే మనకు పింఛన్ వస్తుందండి. ఈ పింఛన్ కూడా మా
సైకిల్ వేయాలి. జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు పోటీ చేస్తాం మరి.
కోరుతున్నాం.
లోపల లోపల
అమ్మ అలా నుంచోండి తల్లి ఒకసారి.
ఎంపీ అభ్యర్థిగా పెట్టాను, ఎమ్మెల్యేగా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాలి. జనసేన టీడీపీ బీజేపీ మూడు అభ్యర్థులు పోటీ చేస్తున్నాం తల్లి. తప్పకుండా మరి మీ అమూల్యమైన ఓట్లన్నీ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించాలి.
జనసేన, టీడీపీ.